సముద్రంలో ప్రయాణమై వెళుతున్నంతసేపు, విన్నారా? సముద్రంలో ప్రయాణమై వెళుతున్నంతసేపు ఓడకు అలల తాకిడి తప్పదు. ఈ అలబోతే మరొక అల, ఆలబోతే ఇంకొక అల, ఆల కూడా పోతే మరొక అల. నీ జీవితంలో కూడా ఈ సమస్య వచ్చింది. అమ్మయ్యా, ఈ సమస్య దేవుని కృపను బట్టి ఇక ఛేదించ, గట్టెక్క అనే లోపే ఇంకొక సమస్య వస్తుంది. అయ్యో ఇంకో సమస్య వచ్చిందే అనే లోపు అది సద్దనికి పోద్ది. అది సద్దనికి అమ్మయ్య పర్వాలేదు అని అనుకునే లోపు ఇంకొక సమస్య వస్తుంది. అయితే ఒకటి, ఎన్ని అలలు రాని జలములలో గుండా ప్రయాణమై వెళ్తావు, జలములు నిన్ను ముంచలేవు. వాటి మధ్యలోనే దేవుడు నీ ప్రయాణాన్ని సాగిస్తూ ఉంటాడు. జ్వాలల్లో గుండా నడుచుకుంటూ వెళ్తావు, జ్వాలలు నిన్ను కాల్చలేవు. అలలు రాక తప్పదు, కానీ ఒకటి వాస్తవం, ఏ అల నిన్ను ముంచలేదు. ఆమేన్. అలలు ఎన్నొచ్చినా వాటన్నిటిలో ఛేదించుకుంటూ దాటించుకుంటూ నీ నావికుడు క్షేమకరంగా గమ్యస్థానానికి నిన్ను చేరుస్తాడు. నేను నమ్ముతున్నాను ఈ మాట అన్న వాళ్ళ చేతుల తల్లిలో చెప్దాం.